Hello my dear family members, నేను మీ రేవతి అంజిబాబు. ఇవాళ నేను చూపించబోయే పచ్చడి వచ్చేసి బీరకాయ పచ్చడి. మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా పూర్తిగా. సో పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది, చిన్నపిల్లలు సైతం చాలా బాగా తింటారు. మీరు వేడి వేడి అన్నంలో పచ్చడి నెయ్యి వేసి పెట్టారంటే ఒక్క మెతుకు కూడా ఉంచరు అనమాట పిల్లలు, అంత బాగా తింటారు. సో ఎందుకంటే మా హరికి బీరకాయ కూర అంటే ఇష్టం ఉండదు చిన్నమ్మాయికి. ఆ అమ్మాయికి ఈ పచ్చడి పెట్టానన్నమాట చేసి, చాలా బాగా తినింది. సో అందువల్ల నేను చెప్తున్నాను. అదే కాకుండా పిల్లలకి బీరకాయ పెట్టాలి, చాలా మంచిది. బీరకాయ పీచు పదార్థం కాబట్టి ఇందులోని పోషకాలు కూడా పిల్లలకి ఖచ్చితంగా అందాలన్నమాట. డయాబెటిక్ పేషెంట్లకి అయితే ఇంకా మంచిది. షుగర్స్ లెవెల్స్ తగ్గించే విటమిన్స్ అయితే ఉంటాయి ఇందులో, ఖచ్చితంగా ట్రై చేయండి. మరి ఇంత టేస్టీ పచ్చడి ఎలా తయారు చేయాలో నేను వీడియోలో చెప్తాను. ముందుగా అయితే బీరకాయలు తీసుకోండి. బీరకాయలు తీసుకొని వాటికి చెక్క అయితే తీసేయండి, పూర్తిగా తీయనక్కర్లేదు, పై పైన తీస్తే చాలు. దాని తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అవన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇవి అయితే ముక్కలు అయితే మనం మగ్గబెట్టుకోవాలి. ఒక విషయం అయితే చెప్తున్నాను, బీరకాయ పచ్చడి మనకి వారం రోజులు రెండు వారాలు అట్లా ఉండాలి అనుకుంటే మడుకు బీరకాయలో బీరకాయ మగ్గబెట్టేటప్పుడు వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోయేదాకా మనం మగ్గబెట్టుకోవాలి. సో అలా చేయటం వల్ల బీరకాయ పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అదే టేస్ట్తో ఉంటుంది. సో ఫ్రిడ్జ్లో అయితే పెట్టద్దు గాయస్, ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల మీకు ఆ టేస్ట్ అన్నది మిస్ అయిపోతారు. సో టేస్ట్ మారిపోతుంది, అందుకని బయట ఉంచండి, ఉంటుంది వారం రోజులు ఖచ్చితంగా. సో ఫ్రిడ్జ్లో అయితే పెట్టద్దు, టేస్ట్ మారిపోతుంది. ఇప్పుడైతే మనం ఇంకా కళాయి పెట్టేసుకొని నూనె పోసేద్దాం. కొంచెం నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఇందాక కోసుకున్న బీరకాయ ముక్కలు అందులోకే పసుపు వేసి కాసేపు మగ్గబెట్టాలన్నమాట. రెండు నిమిషాల తర్వాత మనం ఇంకా ఉప్పు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలన్నమాట. టమాటా ముక్కలు మగ్గాలి కాబట్టి కొంచెం ఉప్పు వేసుకున్నాము. సో మనకి కారం అయితే గాయస్ మన ఇంట్లో ఎట్లా తింటారో, ఎంత కారం తింటారో తెలుసు కాబట్టి మనం అన్ని పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఎంత కారం తింటే అంత పచ్చిమిర్చి వేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకోవాలి. ఇందులోకే మనం టమా చింతపండు కూడా వేసుకోవాలి గాయస్. చింతపండు వచ్చేసి నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మనం చింతపండు ఎక్కువ వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసుకుంటే కారం ఏం అనిపించదు, చాలా బాగుంటుంది. అందులోకి కొంచెం ఎల్లిపాయలు కంపల్సరీ వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకోకపోతే టేస్ట్ అన్నది అంత బాగోదు.
సో ఎల్లిపాయలు అవి వేసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గబెట్టుకోవాలి. మగ్గిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే అనమాట. ఇప్పుడు వేయించినవన్నీ కొంచెం చల్లారాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి గాయస్. సో ఇంతలోకి మనమైతే మసాలా కోసం ప్రిపేర్ చేసుకుందాము. సో ఇక్కడైతే నేను లైట్గానే ఏం చేశాను, నాకు ఒక్క రోజుకే అనమాట పచ్చడి. అందువల్ల మీకు నిలువ ఉండాలంటే ఇంకొంచెం సేపు బీరకాయ ముక్కల్ని వేయించుకోండి నీరు పోయేదాకా. సో ఇందులోకి అయితే మళ్ళీ మనం మసాలా లాగా వేసుకుంటాం కాబట్టి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ధనియాలు, ఎల్లిపాయలు, పల్లీలు వేసుకోవాలి గాయస్. మనం అంటే పచ్చడి ఎంత అయితే క్వాంటిటీ చేసుకుంటామో అన్నీ మీకు ధనియాలు అవి వేసుకోవాలి చూసుకొని. సో సరిపడా, ఓకేనా. ఇప్పుడైతే ఇవైతే సిమ్లో పెట్టుకొని మనం వేయించుకుందాము. లైట్గా ద్వారగా వేయించుకోవాలి, లైట్గా ఎగితే చాలు ఇవి. ఎల్లిపాయలు కూడా కంపల్సరీ ఎక్కువ వేసుకున్నా ఇబ్బంది లేదు. పల్లీలు, జీలకర్ర, ధనియాలు వీటి వల్ల పచ్చడికి ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. సో ఖచ్చితంగా మీరు ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. ఇవి కూడా మనం పక్కకు పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఇందాక మనం వేయించిన బీరకాయ ముక్కలు, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు ఇందాక నేను మిస్ అయ్యాను అనమాట, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. సో అవన్నీ వేసి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే మసాలా దినుసులు అయితే మనకి చల్లారిపోయాయి, ధనియాలు అవి. ఇప్పుడైతే అవి కొన్ని వాటర్ పోసేసి మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. దానివల్ల కూర పచ్చడికి చాలా టేస్ట్ వస్తుంది. ఇక్కడైతే మనం అదే కళాయి పెట్టుకున్నాను నేను. ఆ కళాయిలోనే నూనె వేసుకొని తాలింపు గింజలు అంటే పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, పొట్టుపప్పు, ఎండుమిర్చి, సో ఇవన్నీ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, పల్లీలు, జీలకర్ర, ఎల్లిపాయలు ఇవన్నీ మళ్ళీ మనం పేస్ట్ ఒకసారి వేసుకోవాలి. ఇందులో పల్లీలు ఉండటం వల్ల కింద గిన్నెకి అంటుతుంది అనమాట, అందువల్ల ఫాస్ట్గా తిప్పేసుకోండి, లేకపోతే పాడైపోతుంది. దాని తర్వాత మనం మనం టమాటా ముక్కలు ఇవి వేయించుకుని చల్లారబెట్టుకున్న ముక్కలు అవన్నీ వేసుకోవాలి, బీరకాయ ముక్కలు. దాని తర్వాత ఎమ్మటే స్టవ్ ఆపేసేయచ్చు. కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లుకోండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర లేదు కాబట్టి అంతవరకే వేసాను ఇందాక. సో ఇంకా ఆ పచ్చడిని ఒక గిన్నెలో సర్వ్ చేసుకుంటే మనకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి అమృతంలాగా ఉంటుంది. నేనైతే ఖచ్చితంగా చెప్తాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉంటుందో ఏంటో అనేసి. సో మరి మన ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఈ వీడియో యూట్యూబ్ అన్నది ఇంకొంతమందికి పంపిస్తుంది అనమాట చూడమని చెప్పేసి. అందువల్ల ఇన్నిసార్లు అడుగుతారు, ఎంత పెద్ద క్రియేటర్స్ అయినా అడుగుతారనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.